ఈరోజు మా లంచ్ బంగాళదుంప వేపుడు, పెసరపప్పు ఉల్లిపాయ. ఈ పప్పు మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం పెసరపప్పుని ముందు దోరగా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వాటర్ వేసుకొని మరుగు రాగానే మనం వేపుకొని కడిగి నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికాక ఇందులోకి పోపు వేసుకుందాం. పోపు కోసం వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పోపుని పప్పులో వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసామంటే మన పప్పు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అన్నట్టు మర్చిపోయాను, పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు ఉల్లిపాయలో ఉల్లిపాయ బదులు బీరకాయ, సొరకాయ లేదా ఆనపకాయని కూడా అంటారు కదా, ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజు మా కర్రీస్లో ఇంకొకటి బంగాళదుంప వేపుడు. అది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. క్రిస్పీగా రా కూడా వస్తుంది, లోపల సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా చేశారంటే బంగాళదుంప ఫ్రై కోసం ముందు ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని వాటర్లో టూ త్రీ టైమ్స్ అందులో ఉన్న స్టార్చ్ అంతా పోయేదాకా వాష్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ ముక్కలు ప్యాన్లో వేసుకొని ఉప్పు కూడా వేసాక మూత పెట్టుకొని మెత్తగా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా అయ్యేదాకా కుక్ చేసుకోండి. ముక్కలు మెత్తగా కుక్ అయ్యాక అందులోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే పొటాటో ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈరోజు మా లంచ్ ఇది. మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్కి? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.